ఆంధ్రప్రదేశ్కి సాయం చేయమని కోరారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఢిల్లీ పర్యటనలో చాలా బిజీ బిజీగా ఉన్నారు. ప్రధానంగా పూర్వోదయ పథకం ఏదైతే ఉందో అందులో కూడా తమను భాగస్వామ్యం చెయ్యాలి అంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కోరారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఇప్పటికే ఈ పూర్వోదయ పథకానికి సంబంధించి ఒడిశా, బీహార్, మహారాష్ట్రలను చేర్చింది ఈ పథకంలో కేంద్ర ప్రభుత్వం. దీని కింద పదిహేడు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఆయా రాష్ట్రాలకి మేలు చేయబోతున్నారు. అదే సమయంలో ప్రాజెక్టులు కూడా కట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారు కూడా ఆ పూర్వోదయ పథకంలో భాగస్వాములు చేయాలి, తద్వారా ఏపీకి మేలు చేయాలని కోరారట. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను పరుగులు పెట్టించేందుకు పూర్వోదయ పథకంలో రాష్ట్రానికి నిధులు కేటాయించాలని కూడా సూచించారు. మంత్రి నిర్మలా సీతారామన్ సుముఖత వ్యక్తం చేశారట. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసేందుకు కూడా సహకరించాలని బాబు విన్నవించారు. వచ్చే బడ్జెట్లో కనీసం ఐదు వేల కోట్ల రూపాయలైనా సరే అమరావతి ప్రాజెక్టు కేటాయించాలని, వైసీపీ హయాంలో రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది ఆర్థికంగా, ఇప్పుడు మళ్ళీ సాయం చేయాలని కోరారట. నవంబర్ విశాఖలో రేపొద్దున్న నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో నిర్వహించనున్న పెట్టుబడుల భాగస్వామ్య సదస్సుకు రావాలని కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆహ్వానించారు. ఇప్పటివరకు వివిధ దేశాలకు చెందిన పలువురు పారిశ్రామికవేత్తలను ఒప్పించి తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు కూడా సాధించావు అనేది, అలాగే కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి కూడా కేంద్రం సహకరించాలి అని కూడా కోరారు. అమరావతి రాజధానిలో కూటమి ప్రభుత్వం చేపట్టిన పనులకు సంబంధించిన ఫోటోలను మంత్రికి కూడా చూపించారు. పోలవరం పనులకు సంబంధించి కొట్టుకుపోయిన కాపర్ డ్యామ్ కూడా ఆయన ఫోటోల రూపంలో మంత్రి ముందుంచారు. వచ్చే బడ్జెట్లో ఈ రెండు ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేయాలని కూడా చెప్పారు. Chandrababu విన్నపాలకు మంత్రి సానుకూలంగా స్పందించారు. మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం కూడా Chandrababu వేచి చూస్తున్నారట. ఆయన కూడా కలిసి మాట్లాడుతున్నారని ఇప్పటివరకు అందుతున్న అప్డేట్. ఏది ఏమైనా ఇక్కడ కీలకమైన అంశం, ఓకే, రేపు విశాఖలో జరిగే సదస్సుకు అందరినీ ఆహ్వానిస్తున్నారు, మాట్లాడుతున్నారు. కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు. ఓకే, పూర్వోదయ పథకంలో ఆంధ్రప్రదేశ్ను కూడా చేర్చిస్తే ఒక పదిహేడు వేల కోట్ల రూపాయల వరకు లబ్ధి చేకూరుతుంది అనేది, ప్రయోజనం కలుగుతుంది అనేది. అయితే రేపు విశాఖలో స్టీల్ ప్లాంట్ గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి ఏమైనా మాట్లాడతారా? అది కూడా ఎదురు చూస్తున్నారు.